Welcome to our channel. 300 ఏళ్ల తర్వాత 3 యోగాలు ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుంది. ఖగోళంలో దాదాపు 3 దశాబ్దాల తర్వాత అరుదైన పరిణామం చోటు చేసుకుంది. చేసిన కర్మల ప్రకారం ఫలితాలు ప్రసాదించే శనిదేవుడు, గ్రహాల రాకుమారుడు బుధుడు, రాక్షసుల గురువైన శుక్రుడు కలిసి మాలవీయ రాజయోగము, భద్రయోగము, త్రిగ్రహ యోగాలు ఏర్పరుస్తూ ఉన్నాయి. దీనివల్ల ఈ 5 రాశుల వారికి అనేక ప్రయోజనాలను అందుకోబోతున్నారు. వాటి వివరాలు ఏంటో తెలుసుకుందాం. తులారాశి వారు. ఈ రాశి వారికి ప్రశాంతవంతమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు. పూర్వీకుల నుంచి, భార్య వైపు నుంచి కానీ ఆస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల జీవితంలో ఆనందం, శాంతి కలుగుతాయి. కష్టాలకు అడ్డుకట్టపడుతుంది. బ్యాంకులకు ఉన్న బాకీలు తీరిపోతాయి. ఈ సమయం ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి వారు కొన్ని సంవత్సరాలుగా పరిష్కారం కాకుండా ఇబ్బంది పడుతున్న సమస్యలను తీరిపోతాయి. ఆదాయం భారీగా పెరుగుతుంది. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఒక రకంగా ఈ రాశి వారికి తిరుగులేని సమయం రావచ్చని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు కొత్త ఇంటి కల నెరవేరుతుంది. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించేందుకు ఇది అనువైన సమయము. పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలోనే పూర్తి చేస్తారు. సంపద కూడా భారీగా పెరుగుతుంది. సమయానికి చేతికి డబ్బు అందటంలో వీరికి తిరుగుండదు. విదేశాలకు వెళ్ళడానికి కూడా ఇది మంచి సమయము. ఉద్యోగులకు కూడా బోనస్ లభిస్తుంది. సింహరాశి వారికి వ్యాపారం చేసేవారి భారీ లాభాలను కూడగట్టుకుంటారు. అలాగే వృత్తికి సంబంధించిన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారు ఆస్తికి సంబంధించి ఎన్నో లాభాలు కలుగుతాయి. వివాదాలన్నీ కూడా తీరిపోతాయి. దాంపత్య జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. సంతోషమైన జీవితం రాబోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలతో ముందుకు వెళ్తారు. ఊహించిన రీతిలో సంపద పెరుగుతుంది. వీరికి అనుకోని రీతిలో అదృష్టం కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. సింహరాశి వారికి కూడా వ్యాపారం చేసేవారికి అద్భుతంగా కలిసి వస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు. కొత్త కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వీరికి ఆర్థికంగా ముందడుగు వేయడానికి తొలిమెట్టుగా చెప్పుకోవచ్చు. వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.